యాషువా మెస్సీ గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రికి మహిమ. ఒక పాట విందాం. పరిశుద్ధుడు జీవాధిపతి అయిన ఎలోహింకి మహిమ చెల్లిస్తూ పాట విందాం. చక్కటి పాట. మీరు ఈ కార్యక్రమంలో చూస్తున్న మీకు షలోమ్, హల్లెలూయా. తెలిసిన పాటే, తండ్రికి మహిమ. బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతును మెస్సయ్యా. బంగారు తండ్రి నా మెస్సయ్యా, నేరము చేసి తిని నేనయ్యా, నా భారాన్ని మోసిన మెస్సయ్యా. బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతును నేనయ్యా. పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, రక్షణ వస్త్రమును నాకిచ్చి, రక్షణ వస్త్రమును నాకిచ్చి, నా రక్షకుడైనావు మెస్సయ్యా. బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతును నేనయ్యా.
శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి. శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి. దుఃఖములన్నీయు బాపితివి, దుఃఖములన్నీయు బాపితివి, నా చక్కని తండ్రివయ్య మెస్సయ్యా, బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతు మెస్సయ్యా. అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిసితివి. అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిసితివి. ఎన్నికలేని నన్ను ఎన్నుకొని, ఎన్నికలేని నన్ను ఎన్నుకొని ఇంత భాగ్యమునిచ్చావు మెస్సయ్యా, బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతును మెస్సయ్యా. నేరము చేసి తిని నేనయ్యా, నేరము చేసి తిని నేనయ్యా, భారాన్ని మోసావు మెస్సయ్యా, బంగారు తండ్రి నా మెస్సయ్యా, స్తోత్రం చెల్లింతు మెస్సయ్యా. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన ఎలోహిం అంటే సృష్టికర్త సర్వశక్తిమంతుడైన ఆ పరలోకపు యావే ఎలోహిం కృప కలిగినట్టు తండ్రి మనకిచ్చినట్టు ఈ సమయాన్ని బట్టి ఒక శ్రద్ధగా వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కొన్ని మాటలు, కనిపెట్టుట అనే అంశాన్ని బట్టి శ్రేష్టమైన వాక్య భాగంలో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. తండ్రికి మహిమ, హల్లెలూయా. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, మనము చూడని దాని కొరకు నిరీక్షణ నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు మనం కనిపెట్టుదుము అని ఈ శ్రేష్టమైన వాక్య భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మనము చూడని దాని కొరకు ఓపికతో నిరీక్షణ నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు మనం కనిపెట్టుకుందాము అని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఏంటండి భలేగా అంటారు, చూడని దాన్ని ఎవరన్నా నిరీక్షణతో ఎదురు చూస్తారా? ఏదైనా కనపడితే చూస్తూ ఉంటాం. కనపడిన దాన్ని ఎవరన్నా నిరీక్షించి వచ్చింది అని నమ్ముతారా? రాకముందే నమ్మాలా అని చెప్పేవాళ్ళు చాలామంది లేకపోరు. కానీ చూడని దాని కొరకు అబ్రహాముతో ఇసాక్ ఇసాక్ గర్భాన పడకముందు యావే తండ్రి అన్నాడు, ఇసా యా అబ్రహాముతో మాట్లాడుతూ, అబ్రహాము నీ సంతానాన్ని ఇసుకరేణు వలె, స్టార్స్ నక్షత్రాల వలె చేస్తున్నప్పుడు నిరీక్షణతో ఎదురు చూశాడు. చక్కటి కుమారుడికి జన్మనిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము నిరీక్షణ ఏదైతే మనం అడుగుతున్నామో, ఏదైతే మనము చూడని దాని కొరకు కనిపెడుతూ ఉన్నామో అది పొందిందాక కూడా యాశ్వామ సేవారి యొక్క పాదాల దగ్గర గడపాలని ఈ వాగ్దానం మనకు తెలియపరుస్తూ ఉంది. చూడండి, నూట ఇరవై ఒక్క కీర్తన గ్రంథంలో, కొండల తట్టు నాకు కనులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, సర్వోన్నతుడైన యావే తండ్రి దగ్గర నుంచి వచ్చును కదా అని రాయబడి ఉంటుంది. ఈ కొండంత బలం బలగం ఉన్నా, ఎంతోమంది స్నేహితులున్నా, డబ్బు కలిగినట్టు వారు ఉన్నా, వీళ్ళ ద్వారా ఎవరి ద్వారా నాకు సహాయం అందదయ్యా దావీదు అంటాడు. కొండల తట్టు కొండంత అండుందని నేను వారి తట్టు చూస్తున్నా, కానీ ఇది ఎవరు నాకు సహాయపడరు. కానీ నా పరలోకపు సృష్టికర్త ఆయనే భూమి ఆకాశంలో కలగజేసినట్టే ఆయన ద్వారా మాత్రమే ఈరోజు కృప పొంది కృప కృప విస్తరింపబడి, అలాగే ఆయన దయ ద్వారా నాకు దొరికింది అని సహాయమందునని చెప్పేసి రాయబడింది. ఎదురు చూసి నిరీక్షణతో నా కనులు యావే తండ్రి వైపు, భూమి ఆకాశములు కలగజేసినట్టు సర్వోన్నతుడు సృష్టికర్త వైపు నా కనులెత్తున్నానని దావీదు అంటున్నాడు. మన కనులు కూడా నిరీక్షణతో నిరీక్షణతో చూడని దాని కొరకు మనం కనిపెట్టే వ్యక్తులుగా ఉండాలి. ఏ వస్తువు కొరకు, ఏ వాహనాల కొరకు, గృహాల కొరకు ఈ దినం మనం ఎవరి కొరకైతే ఎదురు చూస్తూ ఆయన సన్నిధిలో కనిపెడుతూ ఉన్నారో, కనిపెట్టుట చాలా విలువైంది. ఇచ్చిందాకా కనిపెట్టాలన్నమాట. చూడండి, మన ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు చాలామంది స్త్రీలు, పురుషులు, దాసీలుగాను కొంత పల్లెటూర్లలో జీతగాలుగాను చేస్తూ ఉంటారు. వారు చాలా పేదవారుగా, కుటుంబాలుగా రెక్కాడితేనే డొక్కాడిన పరిస్థితిలో ఉంటారు. ఆ యజమానురాలు యజమానులు పనిచేయించుకున్న తర్వాత వెళుతున్నప్పుడు, అమ్మ యజమానురాలి దగ్గర ఏమైనా దొరికిద్దేమని, ఏమైనా పెడతారో ఏమని ఆ పండగ పబ్బాలప్పుడు అమ్మగారు నేను వెళ్తానని అంటారు. ఆ అన్నా కానీ అమ్మా వెళుతున్నాను అంటే, ఎందుకంటే ఆ మిగిలిపోయినట్టు అన్నాలు అన్నం ఉందేమో, ఏదన్నా ఇస్తే పిల్లలకు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి నిరీక్షణతో కనిపెడుతూ ఆ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇచ్చిన తర్వాత సంతోషంగా తీసుకొని వెళ్ళి కడుపు నిండా తన పిల్లలకి ఆహారం, లేకపోతే ఏదైతే ఇచ్చారో ఆ వస్తువుని పిల్లలకి ఇస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, బ్రతిమలాడి నిరీక్షణతో తండ్రి దగ్గర మనం కనిపెడుతూ ఉన్నప్పుడు యావే తండ్రి ఖచ్చితంగా మనకిస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో, రాకముందే వచ్చిందని విశ్వసించినప్పుడే మనము ఆయన దగ్గర ఓపికే మనకు చాలా అవసరమైందన్నమాట. ఓపిక లేకపోతే మనం ఏం చేయలేము. ఒక ఆయన ద్రాక్ష తోట తోటమాలి దగ్గర ద్రాక్ష చేను వేసి ఆయన ఇటు వెళ్ళిపోయిన తర్వాత ద్రాక్ష గెలలో చక్కగా ద్రాక్షలు ఉన్నవి. తోటమాలి ఆడ కాస్తున్నప్పుడు ఆ ప్రక్కన త్రోవ ప్రక్కన తోట ప్రక్కన ఒక ఆమె వెళుతూ ద్రాక్షలు చూసి కింద పడిన ద్రాక్షాలన్నీ ఏరుకుంటే బాగుండును అని చెప్పేసి చూసయ్యా, ఆ కింద పడిన ద్రాక్షలు ఇస్తారా అని అడిగినప్పుడు ఆయన అంటాడమ్మా, కొంచెం సేపు ఓపికతో నువ్వు ఇక్కడ కూర్చో అని లోపలికి వెళ్ళింది. తోటలో తోటలోకి ఎప్పుడైతే వెళ్ళాడో పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు చూసినా లోపలికి రాలేదు. ఆమె ఓపిక సహించి, ఓపిక లేదు ఇక ఇక ఏం చేస్తుందంటే ఎన్నో ఇష్టం వచ్చినట్లుగా నోరు పారేసుకుంటూ అతన్ని అనవసరంగా కింద పడ్డ ద్రాక్షలు అడిగానే ఈమె ఈయన ఇంకా రాలేదని చెప్పేసి నోరు పట్టినంత బూతులతో సహా తింటుంటే ఆయన ఈపిన ఒక తట్ట పెట్టుకొని, ఒక గంప పెట్టుకొని, గంప నిండా శ్రేష్టమైన ద్రాక్షాలు తీసుకుని వస్తుంటే గట్టిగా స్తోత్రం చెప్తా. శ్రేష్టమైన ద్రాక్షాలు తీసుకుని వస్తున్నప్పుడు, అమ్మ నన్ను క్షమించండి, కొంచెం లేట్ అయింది, మీకు మంచి ద్రాక్షాలు ఇవ్వాలని చెప్పేసి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కింద పడ్డ ద్రాక్షాలు అడిగారు కదా, అయ్యొద్దో నో, ఒక శ్రేష్టమైన మీకు ఇవ్వాలని నేను త్రోటలో లోపలికి వెళ్ళి ఈ గంప నిండా కోసుకుని తీసుకోమంటే, అయ్యా నన్ను క్షమించండి, ఓపిక లేక నేను నిన్ను నోరు పట్టినంతగా నోరు పట్టినంతగా నేను నిన్ను తిట్టానయ్యని చెప్పాడు. కనుక ఓపికతో ఉంటే శ్రేష్టమైన ఈవులు మనకు వస్తాయి. కాబట్టి ఓపికతో కనిపెడదాం. కీర్తన గ్రంథము నలభై అధ్యాయం ఒకటో వచనంలో ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది.
యాషువా మెస్సీయ నామంలో మీకందరికీ షలోం.
కీర్తన గ్రంథంలో నలభై అధ్యాయం ఒకటో వచనంలో, యావే కొరకు నేను సహనముతో ఓపిక సహనముతో కనిపెట్టుకొనుచున్నాను, ఆయన నాకు సెవియొగ్గి నా మొర ఆలకించును అని రాయబడింది. ఈరోజు మన చెవి యొగ్గి ఆలకించువాడు. ఓపికతో మనం కూర్చొని ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఏదో ఒక రోజున మనకు సహాయాన్ని అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పిల్లలు, హల్లెలూయా. ఒక గుడ్డివాడు ఆడ కూర్చొని అడుక్కుంటూ ఉన్నాడు. అడుక్కుంటూ ఉంటే భిక్షాంది అని అడుగుతూ ఉంటే ఆ పక్కన పోయేవాడు లేరా, ఎందుకురా అల్లరి చేస్తావు, ఎవరు పోతున్నారయ్యా, ఎవరు భిక్షాంతుడు అయ్యా, ఎవరు వెళ్తున్నారు ఏంటి అని అంటే, ఏ ఊరుకోరా గుడ్డుడా, ఎవడో పోతే ఏందిరా నీకు, ఎవరు పోతే నీ కళ్ళు కనపడతాయా, కనపడవు కదా, ఎందుకు నువ్వు పొద్దాక ఎవరు పోతున్నారు అయ్యా అయ్యా అని అంటాడు, అడుక్కో అని చెప్తా ఉంటే, అయ్యా ఎవరన్నా వెళుతున్నారే మీరు శబ్దం ఎక్కువ వస్తుందని చెప్పినప్పుడు యాషువా మెస్సయ్య ఆ ప్రాంతంలో వెళుతున్నాడని చెప్పేసి విని, నిజంగానే జగరక్షకుడు లోకరక్షకుడు యాషువా మెస్సయ్య ఆ ప్రాంతంలో వెళుతున్నప్పుడు దావీదు కుమారుడా అని కేకేసినప్పుడు ఆయన నిలిచి అతను ఏందో పిలుస్తున్నాడు చూడమన్నప్పుడు ఆ కేక కేక తన ఓపిక ఎన్నో సంవత్సరాల నుంచి మరియ కుమారుడు జగతరక్షకుడు యాషువా మెస్సయ్య ఈ ప్రాంతానికి వస్తున్నాడని విని కేకేసినప్పుడు ఆయన నిలిచి ఆ బురద చేసి నీకేం కావాలని అడిగినప్పుడు యాషువా మెస్సయ్యని, నాకు ఏమీ వద్దు నాయన, నిన్ను చూసే కనులు ఆ దృష్టి నాకు కావాలన్నప్పుడు బురద చేసి మట్టి రాశారు. ఆ దృష్టి కళ్ళ మీద రాసినప్పుడు చక్కటి చూపునుంది. యాషువా మెస్సయ్యని చూసి గంతులు వేసుకుంటూ తన భార్య ఎలా ఉండదు, పిల్లలు ఎలా ఉంటారు, ఈ ప్రకృతి ఎలా ఉండదు, వాడు ఆనందం పట్టజాలంత ఆనందంతో గంతులు వేస్తూ వెళ్తున్నట్టు. గట్టిగా స్తోత్రం. ఎందుకంటే ఓపికతో కొన్ని సంవత్సరాల నుంచి కనిపెడుతున్నట్టే ఆయన ఈరోజు ఒక మంచి చూపు పొందిండు. కాబట్టి నిరీక్షణతో ఓపికతో మనం ఆయన సన్నిధిలో కనిపెడదాము. కనిపెట్టడం చాలా విలువైంది కాబట్టి ఇతరుల వల్లే కాకుండా యాషువా మెస్సయ్యని అంగీకరించి ఒక గొప్ప మేలు మనం ఎందుకు పొందకూడదు? ఈ దినమంతా ఆయన మనకు తోడై ఉండునుగాక. హల్లెలూయా. మీ కొరకు చిన్న ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఇంతవరకు ఈ వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించండి. ఓపికతో గుడ్డివాడు ఆయన కనిపెట్టాడు, చూపు పొందాడు. నాయన నీ నామములో ఓపికతో ఉంటే నాయన శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తానని మాతో మాట్లాడుతూ వచ్చారు కనుక నిరీక్షణతో ఓపికతో మేము కనిపెట్టి ఒక మంచి ఈవులు మేము పొందుకునే కొరకు నాయన అయ్యా మేము పొందుకున్నకు సహాయం చేయమని, మమ్మల్ని మా కుటుంబాలను దీవించమని, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు, సువార్త సభలు తండ్రి, గృహ కూడికలు తండ్రి, ఇది సువార్తలు జరిపిస్తున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని, మేలుతో నింపమని అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు. తండ్రి మనందరినీ ఆశీర్వదించు.